సోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడడం ఏమనగా, అమెరికా ట్రంప్ మన భారతదేశం పైన జిఎస్టి విధానంగా పూనుకున్నారు. దీనికి సంబంధించి మన దేశవ్యాప్తంగా మన సిపిఐ పార్టీ పిలుపు మేరకు, సిపిఐ పార్టీ పిలుపు మేరకు మన కోడుమూరులో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారు.
ఏం విషయం తమ్ముడు? సార్, సుంకాల విషయాలు సార్. సుంకాలు.
ట్రంప్ విధానాలు కొంచెం మార్చుకుంటే బాగుంటుంది.
సుంకాలు ట్రంప్ జిఎస్టీ ఎక్కువ పెడుతున్నాయి సార్ బిల్లులు, దానికి బిల్లులు ఎక్కువ పెడుతున్నాయి కదా సార్ బిల్లులు.
మన ఇండియా పైన ఆయన వేరే ఉద్దేశంతో.
బిల్లులా?
అమెరికా చట్టం చేసినటువంటి భారత పైన సుంకాలను వేసినటువంటి ట్రంపు విధానాన్ని వ్యతిరేకంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ చిన్న కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షుడు మధు గారికి, అలాగే ఏఐటీసీ తాలూకా కార్యదర్శి చిన్నరాముడు గారికి, అలాగే సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శి కేసన్న గారికి, అలాగే అమారి సంఘం నాయకులు వస్తున్న సుంకన్న, శివుడు, రవి, రమేష్, బజారి వచ్చినటువంటి అందరికీ కూడా ఆటో కార్మికులకు కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు తెలుపుకుంటున్నాను. సోదరులారా, ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి అమెరికా చట్టం భారత పైన సుంకాలని మోపి భారంగా మాపినటువంటి అమెరికా చట్టాన్ని వ్యతిరేకించి ఈరోజు ప్రజలపైన, ఈ రాష్ట్రం పైన సుంకాల బరువు తగ్గించాలా. ఈరోజు మన రాష్ట్రంలో అమెరికా చట్టాన్ని, అమెరికా ట్రంపు దేశ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా మన ప్రజా తరఫున, మన రాష్ట్రం తరఫున ఈరోజు మనం మాట్లాడుతున్నాం. ట్రంపు వేల కోట్లు ఈరోజు సుంకంగా నిగమనం జరుగుతున్నాయి. కానీ అలాంటివి భారతదేశం పైన ఉక్కుపాదం మోపుతూ మన భారతదేశం పైన సుంకాలని వేల కోట్లు మోపుతున్నారు. కాబట్టి దానికి నిరసనగా దాన్ని వ్యతిరేకించి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నాం. ఈ కార్యక్రమానికి నాకు ఇచ్చిన అవకాశం తెలుపుకుంటూ సెలవు.